మందు మందు వేస్తుంది. వంకాయ అయింది కదా ఇక ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వీడియో చూస్తున్న అందరికీ ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. పొద్దుగాల లేవనే బలరైతే వచ్చినాయి. బలరైతే మేపడానికి వచ్చినాయి పొద్దుగాల లేవగానే. ఇంత తానం చేసుకోవాలి ఇప్పుడు పోయి. మొత్తం గట్టు గోవింద చేసి తప్పుతారా?
ఇంకా పోతుంది.
చదివినావా తాత?
మరి పొద్దు పడ్డది మసుకున్నా
సన్నం పడ్డట్టుంగా గట్టు మొత్తం మంచిగా లేపేస్తున్నారు తాతిన.
ఇంకా
చాయ్ తాగలేవు ఇంకా.
తినాలి. 8 అయిందా?
8-10 నిమిషాలు జల్దీన పెట్టరు నీకు. తానం అయితే చేసినాం, ఇప్పుడు తినాలి. ఏం కూర? పప్చార్ సాంబార్. కీర అంటే ఇయ్యలేవా? ఎట్లా దాచుకుంటుండు దొంగ. దాసుకో, మంచి దాసుకో నువ్వు. ఓ ఇన్నుబా చాలా ఆపజారా. బాగా చింతపండు కొంటున్నాము. ఎట్లా చూస్తున్నాడు దొంగ రే దొంగ. అరే అన్షిత్, అందరు క్యారమ్ బోర్డ్ ఆడుతురు పొద్దుగా లేవంగానే. మనమేమో ఇట్లున్నాం.
మన బైపాస్ కి
బూస్టానా?
నమస్తే నమస్తే.
బూస్టానా?
బైపాస్ కు
బూస్ట్
7 గంటలకు తయారైనా నేను.
మొత్తం చక్కెర ఉందా ఇలా బూస్ట్లా? అన్నా చక్కెర ఉందన్న, ఎర్రగా ఉందన్న బూస్ట్.
చక్కెర ఉంటుంది అన్న. నల్లగా ఉండదు అన్న, ఎర్రగానే ఉంటుంది.
కేజీ ఉంటుంది అది కరెక్ట్.
బైపాస్ నిలవాడు చెకప్.
కేజీ అన్న.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే నమస్తే.
ఏం జగ్గు మెరుస్తున్నాయి.
ఉన్నదా మంచిగా? మాది బూస్ట్లా హార్లిక్స్లా బలం వస్తలేదు.
బూస్ట్లే ఏం లేదు. బలం కావాలంటే అద్దె అల్లం బెల్లం చాయ్. చాయ్ అయితే తాగేసినాం సరదాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంత తినాలి. రోడ్ అంతా ఎంత బాగా వేస్తారు అంటే సూపర్ ఉన్నది. ఇక ఏం బండి ఎక్కాలంటే ఇబ్బంది అవుతుందని ఇక్కడనే పెట్టేసిన బండి. చూడండి ఇట్లున్నది. ఇంటికైతే వచ్చేసిన, ఇంత తినాలి. తినేసి కుండు ఇట్లా చేసేసుకోవాలి. తినడైతే అయిపోయింది. కానీ తగినాక వ్లాగ్ కంటిన్యూ. ఏమైందిరా పదివేలు నీకు వాడికి చూస్తే నెత్తి ఏమో పట్టేసింది అనుకున్నా నేను తెల్లగా దొరకని చూస్తే. పటేల్ నమస్తే.
నమస్తే.
బాగా వేసింది మా పటేల్ కూడా.
సెకండ్.
మంచిగా ఆడుతుర్రా.
ఫస్ట్ గీడ పడ్డ.
మంద మంద ఎర్ర బాగున్నదా?
ఎర్రగుద్దా నేర్తారు.
చిన్నపిల్లలకు మంచి నేర్పాలి. చిక్క నచ్చుతలేదంట, లోటు కావాలంట.
పిల్లకంట సరే ఇయ్యే ఉంటే.
తినలేవు తాత ఇంకా.
పోతున్నారు.
దోశలా ఇట్లా
పోయిన దానికి పని అయితే బాగా.
ఇంకా బస్ తిన్నాడు, తినలేవు.
మీరు పెట్టినారు వీడియో.
నేను మర్చిపోయాను నీ అమ్మ.
ఏమన్నా
నేను అట్లేం లేదు కానీ నేను మర్చిపోయాను.
ఏం లే అన్న, వర్షం బాగా పడుతున్నది మన కాడ, దండి పడుతున్నది కానీ స్కూల్ మొత్తం బంద్ పెట్టినారు.
నన్ను
ఈరోజు పత్రికలు ఇస్తున్నాము, మా బిడ్డ లగ్గం ఉన్నదబ్బా.
అంతే.
ఇక్కడ చూడబ్బా, మొత్తం తీసి చూపించారబ్బా.
శనికని పోదామంటే వర్షం రాబట్టి సన్న మంచిగా వచ్చేటట్టున్నది. ఇక 11, 11 అయితే ఉంటాయి. కొడుకు ఏం జరుగుతుంది సైకిల్ వేసుకొని ఇట్లా రోడ్ పొంటి అట్లా తిరిగేసి వచ్చి తిరిగేసి శనికాడికో చేను రావాలనిపించింది, వచ్చిన. ఫుల్ వర్షం వచ్చినట్లు వచ్చింది. చేను అయితే పత్తికి మందు కొట్టి 2 రోజులే. ఎలా ఉందో చూద్దామండి. చూడండి గ్యాస్, ఈ చెట్టు బాగా, ఈ చెట్టు పత్తి చెట్టు అయితే బాగా అయింది. గోడు గోడు రాలిపోతున్నది. పువ్వు పువ్వు గోడు రాలిపోతున్నది. ఇట్లా ఏం చేయాలి? కాత కాస్తుంది. ఒక కాయ అయింది, ఒక కాయ అయింది. ఒకటి రెండు స్టార్ట్ అయినాయి కాయలు. మందు వేస్తున్నాడు, మందు వేస్తున్నాడు. వంకాయ అయింది కదా ఇగో ఒకటి. ఏమే పడతలేదు అంతే. ఇగో కోసి కోసేస్తే టైం 1:40 అవుతున్నది. వీడికి ఏం చాలా దాకా కటింగ్ చేసి పడేసిన, మొత్తం అయితే కటింగ్ చేసేసిన బాగా నీట్గా చాలా చక్కగా అయింది. అందాక మంచిగా చూస్తా చూస్తా అయితే టైం అయితే 2 అవుతున్నది. ఇంత డాబాకు పోతాం, ఎందుకంటే మలాసులో డాబాకు పోక ఏదైనా తింటే అనుకో మంచిగా అనిపిస్తుంది. ఇంత గడ్డి ఉన్నది, గడ్డి కోసేయాలి. ఆవిడ మాట్లాడుకుంటే అటు ఇట్లా పోతే 2 బజే అవుతున్నది.
తిన్నా తిన్నా.
మొత్తం బిజీ అయిపోయినాం. నేను మటన్ ఉండబట్టినా మామూలు అయిపోయినా. మా సంతోషంగా వీడియో చూస్తే నేను అదిరాబట్టింది.
రాలేమా దావత్?
నేను చెప్పింది మర్చిపోయి ఆడు ఫోన్ చేసాను అనుకున్నా నెక్స్ట్ టైం
అట్లానా? హలో.
పోయాను తినేసిద్దాం. ఇక్కడ ఒకటి ఉన్నది, ఇక చేయలేదు దానికి. ఈ చెట్టు మీద ఉన్నది ఇక.
అది అక్కనే కాకనే.
కనబడతలే, మొత్తం ఎర్ర అవుతున్నావు రాంగ రాంగ. ఒక అడ్డ అండ బుజ్జి రెండు రొట్టెలు తింటా.
పడతారా? అండా బుర్జీ.
అంతే, రెండు రొట్టెలు, మూడు రొట్టెలు తినొచ్చు ఈజీగా. రోటీ. టైం 3 అవుతున్నది. చాయ్ తీసుకొని కరానికి మళ్ళీ తినేసి తీసుకొని వచ్చిన ఇడికి. మళ్ళీ చేను కాడ చాయ్ తాగాలనిపిస్తున్నది. తీసుకో, ఆడున్నది. చల్లగా అయిపోయింది. వీడికి ఇది మంచిగా కొట్టిండు గడ్డి మందు, మా దిక్కు కూడా కొడితే అయిపోతుండే. ఇది అట్లా చేయాలి, ఇదంతా మళ్ళా వస్తున్నది. జై శ్రీరామ్ రామ్. మొత్తం అయిపోయింది. ఇక్కడ కోసి కోసి పడేసిన సుక్కలు పడి దేవుడా, ఎవరం పోటీ మొత్తం కోసేసిన. ఛార్జింగ్ అయిపోయింది. వీడియో తీద్దాం అనుకున్నా కానీ అయిపోయింది. వీడియో తీద్దాం అనుకున్నా కానీ టైప్ ప్యాడ్ లేదు. ఒకళ్ళు టైప్ ప్యాడ్ ఇచ్చారు కానీ అది తిరిగిపోయింది. తడిసిపోతా అనుకున్నా, సన్న వర్షం వస్తున్నది. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ కొట్టండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు ఇలానే గడిచిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.